దేవుని యొక్క విషయం మనం గనక గమనించినట్లయితే దైవజనులారా, దేవుని యొక్క చిత్తమును వారు ఎలా ఎరిగారు? దేవునికి స్తోత్రం. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఒకసారి 44 అధ్యాయం 15 కూడా చదవండి. యెహెజ్కేలు, ఇశ్రాయేలీయులు నన్ను విసర్జింపగా నా పరిశుద్ధ స్థల సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారగు లేవీలైన యాజకులు పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధిని నిలిచి క్రొవ్వును రక్తమును నాకు అర్పించుదురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. 16 వచనం కలిసి చదువుకుందాం. వారే నా పరిశుద్ధ స్థలములో ప్రవేశింతురు. గట్టిగా చదువుదాం అది. పరిచర్య చేయుటకై వారే వారే నేను అప్పగించిన దానిని కాపాడుదురు. దేవునికి స్తోత్రం. ఎన్నిసార్లు ప్రభు అంటున్నాడు, ఇక వేరేవాడు కాదంటున్నాడు. ఇక వేరేవాడు కాదట. ఏంటండి ఇక వేరేవాడు? మన 15వ వచనంలో చూస్తే నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధిలో నిలిచన్నాడు. ఎవరు పడితే వాళ్ళు రావటానికి వీల్లేదట. వారే వారే నా సన్నిధికి వస్తాను. తర్వాత 16వ వచనంలో మళ్ళీ వారే నా పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తారన్నాడు. ఇక్కడ మనం దగ్గర దగ్గర 4 సార్లు అంతిదా ఆయనకి. అవును, వాళ్ళకి అప్పగించిన దానిని ఇతరులు వ్యర్థంగా చూసిన విధంగా వాళ్ళకి అప్పగించిన దాన్ని చూడక, వారికి అప్పగించింది ఏదో వారు ఎరిగి వారు దేవుని కొరకు అందరూ విడిచిపెట్టిన, ఇదే మీరు గ్రహించాలి. చాలా మంది తమకు ఏది ఇచ్చారో విడిచిపెట్టి తమకి ఏది లాభమో దాన్ని వెంబడిస్తున్నారు. ఎందుకు విడిచిపెట్టారు లేవీలు ఇక్కడ? వాళ్ళకి ఇక్కడ ఉంటే లాభం లేదు. ఇక్కడ ఉంటే దేవుడు చెప్పిన పరిచర్యను వాళ్ళు పట్టుకుంటే వాళ్ళకి ఏ విధమైన లాభం లేదు. అంటే దేవుడు తమకు ఏర్పాటు చేసింది విడిచి దేవుడు వారికి ఏర్పాటు చేయింది ఈయన్ని విసర్జించి వేరేది పట్టుకున్నారు. దేవుడు ఇవి మనకి అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడో తెలుసా? బంగారపు దూడను ఎత్తటాన్ని అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? అందరు ఇశ్రాయేలీలే. ముందుకు వెళ్ళాలంటే ఫిల్టర్ జరగాలి. దేవుడు ఎక్కడ ముందుకు ప్రయాణం చేసినా ఫిల్టర్ జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవుని ఇంటి దగ్గరే తీర్పు మొదలవుతుంది. లేదా దేవుని ఇంటి దగ్గర అంటే మొదటగా దైవ జనుల్ని దేవుడు ఫిల్టర్ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళ ద్వారానే దేవుని పరిచర్య జరుగుతుంది. దైవజనులందరూ మనం పరిచారకులు అనుకున్న వారందరి ద్వారా జరగదు, అది ఫిల్టర్ జరుగుతుంది. అప్పుడు ప్రభు అంటాడు, ఆ దినమున ఎవరు నా యొక్క సేవకులో ఎవరు కాదో ఆ దినాన్ని మీరు ఎరుగుదురు అన్నాడు. దేవునికి స్తోత్రం. Praise the Lord.
దేవుడు వీరిని సపరేట్ చేస్తాడు. వీరు దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగిన వారు. ఒక మనిషి దేవుని యొక్క చిత్తాన్ని వీరు ఈ యొక్క సాదోకు కుమారులు, ఈ సాదోకు కుటుంబం, మరి లేవీలందరికీ తెలిసిందే, వీళ్ళకి తెలిసింది. కానీ లేవీలందరూ విడిచిపెట్టి విసర్జించిన వీళ్ళు ఎందుకు విసర్జించలేదంటే వీళ్ళకి తెలిసినట్లుగా దేవుని యొక్క చిత్తము యొక్క లోతు విషయాలు వాళ్ళకి తెలియదు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ గాడ్. వాళ్ళకి తెలియదు కాబట్టి వారు మార్గంలో వెళ్ళిపోయారు. దేవుని యొక్క చిత్తం ఒక వ్యక్తి తెలుసుకోవటం ఎట్లా, అది చాలా ముఖ్యం. పాత నిబంధనలో చూసినట్లయితే దైవజనులారా, 1వ దినవృత్తాంతాలు 13వ అధ్యాయంలో దావీదు ఒక మాట అన్నాడు. సౌలు దినములలో దాని యొద్ద మనం విచారణ చేయకయే. దాని అర్థం ఏంటి? దాని యొద్ద విచారణ చేయకయే ఉంటిమంటే సౌలు దినముల నుండి దేవుని చిత్తాన్ని పట్టించుకోవటం జరగలేదు. మీకు అర్థమవుతుందండి సేవకులు? సౌలు దినముల నుండి దేవుని చిత్తానికి ప్రాముఖ్యత పోయింది. దేవుని చిత్తాన్ని విసర్జించారు. ఇప్పుడు దేవుని చిత్తం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? ఆయన సన్నిధిని తీసుకొని రండి. దైవజనులారా, ఒక విషయం, దేవుని యొక్క పరిచారకులు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు, మీరు దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి మీరు కలల మీద ఆధారపడతారు, దర్శనాల మీద ఆధారపడతారు, లేక దేవుడు ఏదో చూపించాడని ఆధారపడతారు. వాటి గురించి నేను మాట్లాడను, కానీ అసలైనది దేవుడు వేసిన పునాది. ఒక మనిషి దేవుని చిత్తం తెలుసుకునే స్థలం ఏదంటే దేవుని సన్నిధిలో మాత్రమే ఒక వ్యక్తి దేవుని చిత్తాన్ని తెలుసుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఆ దేవుని సన్నిధి పాత నిబంధనలో దేవుని మందిరములో ఉన్నది, క్రొత్త నిబంధనలో నీ లోపల ఉన్నది. దేవునికి చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. దైవజనులము మనం దేవుని చిత్తం ఏదో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఆ భారం మన మీద పెట్టబడింది. మందసం ఏమిటండి? మందసం ఏమిటి? లేవీలు భుజాల మీద మోయాలి. లేవీలు భుజాల మీద మోయాలి. ఏమిటి మందసం? మందసం మీద ప్రభు ఒకటి అన్నాడు, మందసం మీద కెరూబులు ఉంటాయి, వాటి మధ్య నుంచి నేను ఇశ్రాయేలీలతో మాట్లాడతాను. ఇశ్రాయేలీలతో మాట్లాడటం ఏంటి? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ మధ్య నుంచి నా చిత్తం మీకు బయలుపరచబడుతుంది. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ఆ యొక్క మందసం మధ్య నుంచి నా చిత్తం బయలుపరచబడుతుంది. ఓ my God.
ఆ మందసము దాని మధ్య నుంచి మీతో మాట్లాడతాను కాబట్టి మాట్లాడటం అని తెలుసు, కానీ మాట్లాడటం అనేది ఆయన చిత్తం అనేది మనకి లోపల వెలగాలి, మన లోపల మండాలి, మన లోపల అది రగులుకోవాలి. దేవుడు మాట్లాడుతుంది, ఏదో దేవుడు మాట్లాడటం కాదు, అది దేవుడు సంతోషం, అది దేవుని యొక్క చిత్తం. అది దేవుడు ఆజ్ఞలు నీకు ఆజ్ఞలుగా కనిపిస్తాయి, కానీ అది దేవుని యొక్క సంతోషంగా కనపడాలి. దేవుడి యొక్క ఆలోచన నీకు ఆయన ఆలోచనగా కనిపిస్తుంది, కానీ అది నీకు ఆజ్ఞలాగా కనపడాలి. దేవుడి యొక్క ఇష్టం నీకు ఆజ్ఞలాగా కనపడాలి. మీకు అర్థమవ్వాలి అంటే 2 సమూయేలు 23:15-16. బెత్లెహేము గవిని దగ్గరనున్న బావి నీళ్లు. ఒక విషయం గమనించాలి మీరు ఇక్కడ. ఆ పక్కన ఉన్న అధికారితో అంటున్నాడు, మరి దాని వెనుక స్టోరీ ఏంటి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళొద్దు. బెత్లెహేములో బావి దగ్గర నీళ్లు తాగాలనుంది. అది చెప్పినంత మాత్రాన అక్కడున్న ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దానిలోనికి చొచ్చుకొని పోయి ప్రాణాలు తెగించి నీళ్లు తెచ్చి యజమానుడికి ఇచ్చారు. గమనించండి, తన వారి పైనున్న రాజు యొక్క ఒక ఆశ వాళ్ళకి ఆజ్ఞగా మారింది. Praise God. ఆయన యొక్క ఉద్దేశం, ఆయన మనసులో ఒక తలంపుని అలా ఊరికి అలా అన్నాడు, ఊరికినే పంచుకున్నాడు. దైవజనులు మన దగ్గరికి తీసుకొచ్చేది ఏమిటో తెలుసా? ఆజ్ఞలు కాదండి, దేవుని యొక్క హృదయంలో ఉన్న యొక్క తలంపుకి మన ప్రాణాలు పెట్టే స్థితికి వాళ్ళు ఉన్నారు, మనం లేం. దావీదికి ఏదో సంతోషం అట, నీళ్లు తాగితే నీళ్లు తాగటానికి మీరు ప్రాణాలను పెట్టి వెళ్ళాలా? మన జీవితాల్లో దేవుని యొక్క ఉద్దేశము, తలంపు మన హృదయాలను ఆ విధంగా పట్టుకుంటుంది. దేవునికి స్తోత్రం. అది ఎట్లాగా ఆ విధంగా మన హృదయాలను పట్టుకోవటానికి నేను మీతో పంచుకుంటాను. ఒక మనిషి దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగే స్థలం దేవుని సన్నిధిలో. దేవుని యొక్క సన్నిధి అంటే నువ్వు ప్రార్థనలో ఉంటే దేవుని సన్నిధిలో ఉన్నట్లు, నువ్వు వాక్యం చదువుతుంటే దేవుని సన్నిధిలో ఉన్నట్లు, లేకపోతే నువ్వు ఆరాధిస్తుంటే దేవుని సన్నిధిలో ఉన్నట్లు కాదు. దేవుని సన్నిధి నీ లోపల ఉండటాన్ని నువ్వు ఎరగాలి. దేవునికి స్తోత్రం. Praise God. దైవజనులము మనము మనలో దేవుని యొక్క సన్నిధి దాని యందు ఉండటం మనం తెలుసుకోవాలి. నీ ఎడల దేవుడు కలిగిన చిత్తం నీ లోపల నివసించే దేవుని సన్నిధిలో నువ్వు నివసించుటాన్ని బట్టి నీకు తెలుస్తుంది. నీతో దేవుడు ఆయన సన్నిధిలో నీతో మాట్లాడతాడు. Praise God. Amen.